చరిత్రలో రామగుండం నిలిచిపోయే 108 అడుగుల పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహ నిర్మాణానికి శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్సింగ్ దంపతులు. కార్యక్రమానికి అంజనాద్రి గుట్టపై నిర్వహించిన సత్యనారాయణ స్వామి వ్రత మహోత్సవంలో వేలాది మందితో నిర్వహించిన అనంతరం ప్రెస్ మరియు మీడియా మిత్రులను ఉద్దేశించి ప్రసంగిస్తున్న సందర్భం.
రాముని గుండాలు వనవాస సమయంలో సీతమ్మ, శ్రీరాముడు, లక్ష్మణుడు ఈ ప్రాంతంలో నివాసం ఉంది. కాలభైరవుడు, దుర్గామాత, శివుడు పూజించారు. ఇక్కడ అనేక సంవత్సరాల పాటు, అనేక కాలం ఈ ప్రాంతంలో ఇక్కడ నుంచి రామగుండం ఈ ప్రాంతంలో నడిచిన నేలగా చరిత్రాత్మకం. దీనికి వారు స్నానం చేసే ప్రాంతాన్ని గుండాలుగా మరి ఆ అమ్మవారి విగ్రహాన్ని పూజిస్తూ ఇక్కడ కూడా ఈ తరుణంలో ఇదే కాకుండా త్రిలింగేశ్వరాలయం, తర్వాత బుగ్గరామస్వామి, తర్వాత శివాలయాలు, అనేక గుళ్ళు ఈ ప్రాంతంలో 2 నెలల పైన అయింది. ఈ సంవత్సరం 2 నెలల పైన కాలంలో ఇక్కడికి మేము వచ్చి చూసినప్పుడు ఒక చిన్న గుడి కడదామని, అది దైవ నిర్ణయం. ఇవాళ ఆ ధనుర్బాణ ఆంజనేయ దేశంలో ఎక్కడ కూడా హనుమంతుడు బాణాన్ని పట్టుకుని ఉన్నట్టు, ఖడ్గాన్ని పట్టుకున్నట్టుగా ఎక్కడ లేదని చెప్పారు. మరి ఆ రోజు రాముడికి హనుమాన్ భక్తుడు కాబట్టి మరి హనుమంతుడు ఈ రకంగా ఇక్కడ దర్శనం ఇవ్వడం, అది బయటికి తెలవడం, మాకు ఆ అవకాశం, దీన్ని నిర్మించే అవకాశం రావడం. ఇవాళ 108 అడుగుల ఎత్తు ఇక్కడ మీరు చూస్తా ఉన్నారు. అక్కడ గర్భగుడి 60 అడుగులు పూర్తయింది. 60 అడుగులు గర్భగుడి పూర్తయింది. దానిపైన 8 17 అడుగుల హనుమాన్ విగ్రహాలు. ఈ ఆంజనేయుడు గర్భగుడిలో పైన 108 అడుగుల పంచముఖ హనుమాన్. అద్భుతంగా భారతదేశంలో అనేక విగ్రహాలు ఉండొచ్చు, కానీ ఈ మాదిరిగా ఇంత అద్భుతమైనటువంటి కార్యాచరణ ఈరోజు ఒక సంకల్పంతో తీసుకున్నాం. ఈ రోజుకి గర్భగుడి పూర్తయితే విగ్రహం ప్రారంభమైంది. ఇది సంవత్సర కాలంలో పూర్తి చేస్తాం. ఇలా అద్భుతమైనటువంటి యొక్క నిర్మాణం భారతదేశంలో అతిపెద్ద పుణ్యక్షేత్రంగా మారుతుంది. ఎందుకంటే చాలా పవిత్రమైన హనుమాన్. ఏదైతే ఈరోజు ఆయనను కనుక్కున్నామో, నేను శాసనసభ్యుడైనాక కొన్ని నెలల్లోనే వారు మాకు కనబడడం, వారిని కోరుకోవడం, మరి ఇక్కడ అద్భుతంగా ఈ నగరం అభివృద్ధి చెందడం, అనేక అద్భుతాలు జరుగుతా ఉన్నాయి. కోరుకున్న వాళ్ళు కూడా జరుగుతా ఉన్నాయి. ఈరోజు స్వయంగా మీరు వచ్చినారు. ఈ కార్యక్రమంలో ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకొని ఇక్కడున్న ప్రతి ఒక్కరి క్షేమాన్ని కోరుతూ అందరు సుఖ సంతోషాలు ఉండాలి, రాష్ట్రం బాగుండాలి, ఈ నగరం బాగుండాలని ఈ కార్యక్రమం చేస్తాం. ఇంకా ఇవే కాకుండా అనేక గుళ్ళను, రామాలయాన్ని, రామగుండం రామాలయాన్ని, శివాలయాన్ని, జగన్నాథ శివాలయాన్ని, ఇక్కడ ఎల్లమ్మ దారి మైసమ్మను పెద్ద ఎత్తున కడతా ఉన్నాం. పల్లెలలో దాదాపుగా అన్ని గ్రామాలలో ఒక్కొక్క గుడి చొప్పున పెద్ద గుళ్ళు ఇదివరకు కట్టాం, మళ్ళీ కడతా ఉన్నాం. 4 కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనంతో కడతా ఉన్నాం, మా సొంత ధనంతో. ఇంకో 5 కోట్లతో సమ్మక్క సారక్క కడతా ఉన్నాం. అదే మాదిరి ఇంకో కోటి రూపాయలతోటి గోలివాడలో సమ్మక్క సారక్క కడతా ఉన్నాం, కత్తెలపల్లిలో కడతా ఉన్నాం. ఒకటి కాదు, ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా పుణ్యక్షేత్రంగా చేసే కార్యక్రమం, ఒక అద్భుతంగా చేసే కార్యక్రమం ముందుకు పోతాం. దీంతో పాటు అటు మసీదులు, ఈద్గాలు, చర్చిలకు సంబంధించిన అంశాలను కూడా పూర్తి చేసి ఇటు సనాతన ధర్మంతో పాటు అన్ని ధర్మాలను అందరినీ గౌరవిస్తూ ఉండే కార్యక్రమం చేస్తాం. మీ అందరినీ కోరుతాం. ఇవాళ ఇదంతా కూడా కింద మీద ఇంకా పూర్తి కాలేదు. ఇది ఒక పెద్ద లోయగా ఉండే, దాదాపు 30 ఫీట్ల లోయగా ఉన్నటువంటి ప్రాంతం మనం నిలబడ్డ ప్రాంతం. ఈ ప్రాంతానికి ఇంకా ఇట్లా ఒక లెవెల్ తీసుకురావడానికి ఇంకా సమయం పడుతుంది. ఇన్ని వేల మంది ఈరోజు వస్తారని మేము కూడా భావించలేదు. ఒక్కరోజు ముందు నిన్న మేము మీ ద్వారానే మెసేజ్ ఇవ్వడం జరిగింది. వేలాదిగా తరలొచ్చారు. వారందరికీ కొన్ని అసౌకర్యాలు ఉండొచ్చు, కానీ రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతంగా ఎలాంటి అసౌకర్యాలు లేకుండా లక్షలాది మంది వచ్చే ప్రాంతంగా ఇది విరజిల్లుతుంది, విరజిల్లాలని మనస్ఫూర్తి కోరుతూ అందరూ బాగుండాలని.
Thank you.